వాళ్ళు చూడండి ఎలా పోటీ పడుతున్నారు. ఇది ఎప్పుడు పచ్చళ్ళు పడుతున్నా జరిగే తంతేనండి బాబు. అంటే పచ్చడి ఎత్తి పట్టిన తర్వాత బేషన్లో కొంచెం పచ్చడి మిగులుద్ది కదండి, అందులో వేడి వేడి అన్నం కలుపుకొని ముద్దలు చేసుకొని తినటం చాలా ఇష్టమైన పని అన్నమాట. మనలో మనమాట నాకు కూడా అంతేనండి ఇష్టం. ఒకవైపు పండగ ఆర్డర్స్తో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ మరోవైపు పచ్చళ్ళు పట్టడం కూడా కంపల్సరీ అండి. మనం ఎంత పెద్ద ఆర్డర్స్ ఉన్నప్పటికీ పచ్చళ్ళు ఎప్పటికప్పుడే పట్టుకుంటాం. ఈ విషయం నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, మన వాళ్ళందరికీ బాగా తెలుసు కదండి. ఇక్కడ మేము గుంటూరు గోంగూరతో పండుమిర్చి పచ్చడి పడుతున్నాము. దీన్ని మేము పళ్ళ గోంగూర లేదా గోంగూర పండుమిర్చి అంటాం అనమాట. మా గుంటూరు గోంగూరకి ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకంగా ఫ్యాన్ బేస్ ఉంటుందండి బాబు. మా గుంటూరు గోంగూరతో చేసిన పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి భలే రుచిగా ఉంటుందండి. ఈ ఆకులు వలిచిన దగ్గర నుంచి మనం పచ్చడి పట్టి జాగ్రత్త చేసే వరకు భలే జాగ్రత్తగా ఉండాలండి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపని స్వచ్ఛమైన నాణ్యమైన రుచికరమైన పచ్చళ్ళు పిండి వంటలు కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకున్న వెంటనే మీ ఇంటికి ప్రేమతో పంపిస్తాము. ఎందుకంటే మా వంటల్లో టేస్ట్ క్వాలిటీ మాత్రమే కాదండి, బాధ్యతతో కూడిన ప్రేమ కూడా ఉంటుంది.